హాయ్ అండి, welcome to Santosham Matchings and Fabrics. ఈ రోజు అయితే మన స్టోర్లో అనమాట ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. ఏమిటా అనుకుంటున్నారా? కోరా కాటన్ మీద ఫుల్ ఆఫ్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే వచ్చి. అండ్ ఇవైతే మనకి సింగిల్ షేడ్స్ కాకుండా ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న టూ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకొచ్చామండి. శారీ పన్నా అయితే వస్తుంది. అండ్ టూ కలర్స్ పైన అంతా కూడా మనకి డార్క్ కలర్ అయితే వస్తుంది. కిందకి వెళ్ళే కొద్దీ లైట్ కలర్ మీద మనకి చక్కగా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్తో అయితే వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి. అండ్ చాలా మంది కూడా లెంత్ ఎంత వస్తుందని అడుగుతున్నారు. ఫార్టీ ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి. కలర్ ఆప్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్ని కూడా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చాయన్నమాట. సూపర్గా ఉన్నాయండి. కాంట్రాస్ట్ కలర్స్తో అయితే వచ్చాయన్నమాట. అండ్ ఏదైనా కూడా మీరు ఎన్ని మీటర్స్ అయినా తీసుకోవచ్చండి. అండ్ వన్ మీటర్ అయితే మార్కెటింగ్లో ఎక్కడ చూసినా మనకి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి. కానీ మన సంతోషంలో మీకోసం అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్కి అండి పర్ మీటర్. కోరా కాటన్లో కలెక్షన్స్ చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ కావద్దండి. అండ్ చాలా మంది బల్క్ అయితే ఆర్డర్లు అడుగుతున్నారు. అవి మీరు తీసుకునే ఆర్డర్ని బట్టి మన మన ప్రైస్ అనేది డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్షన్స్ సూపర్గా ఉన్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చాను, షాప్కి అయితే విజిట్ చేయండి.